అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
చేపల పులుసు అంటే అందరికీ ఇష్టమే కదండి. ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క తీరు ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈరోజు మనం చెట్టినాడు చేపల పులుసును రెడీ చేసుకుందామండి. ఈ చేపల పులుసులో చేపే అవసరం లేకుండా గ్రేవీతోనే అన్నమంతా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపలని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుని తీసుకోండి. ఒక ప్లేట్లో రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పొడిని వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. మనం కలుపుకున్న ఇలా ఉప్పు కారాల్ని చేప ముక్కలకు బాగా అద్దించుకోండి. ఇలా ఉప్పు కారాలని ప్రతి చేప ముక్కకే అద్దించుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. కర్రీని ప్రిపేర్ చేసే ముందు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. వాటర్ తక్కువగా వేసుకుని నానబెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపుని వేసుకుని మూడింటిని కలుపుతూ వేయించుకోండి. ఇందులో ఆరేడు ఎండుమిర్చిని, కట్ చేసుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని వేయించుకోండి. ఆనియన్ ముక్కలు కొద్దిగా సాఫ్ట్ అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు రెమ్మని, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసి వేయించుకోండి. వేసుకున్న అన్నిటినీ బాగా కలుపుకుని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉల్లిపాయలు మాడిపోకుండా చూసుకోండి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు టమాటా ముక్కలను కూడా వేసుకోండి. ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. మూత పెట్టుకుని టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోండి. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్ అయ్యేటప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కారం ధనియాల పొడి బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర రమ్మను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం వేయించుకున్న ఆనియన్ టమాటో ముక్కలను పూర్తిగా చల్లారనివ్వక్కర్లేదండి. కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఒక మిక్సీ జార్ తీసుకుని మనం బాగా మగ్గించుకున్న ఆనియన్ టమాటాలను వేసుకోండి. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చిక్కగా పులుసు కింద తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ ఆనియన్ పేస్ట్ని చాలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతుల్ని, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే మూడు వెల్లుల్లి రెమ్మలను కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకుని, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కలుపుకుని వేయించుకోండి. మన చేపల పులుసు మరీ టేస్టీగా రావడం కోసం ఇందులో సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి చిన్నవి, వాటిని కూడా వేసుకోండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు వీటిని కలుపుతూ వేయించుకోండి. ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా వేసుకుని కలుపుకోండి. మనం వేసుకున్న ఆనియన్ పేస్ట్ ఆయిల్లో బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇందులో రుచికి సరిపడా రాళ్ళ ఉప్పును వేసుకోండి. చేపల కూరలో సాల్ట్ కన్నా రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ పైన మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో గ్రేవీని చెక్ చేసుకుంటూ అడుగంటకుండా చూసుకోండి. గ్రేవీ నుంచి మనకు ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మన గ్రేవీ మొత్తం ఆయిల్లో బాగా మగ్గింది కదండి, వాటర్ని చూసుకుని వేసుకోండి. కడాయి పైన మూత పెట్టుకుని వాటర్ని బాగా బాయిల్ అవనివ్వండి. మనం కర్రీలో వేసుకున్న వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఉప్పు కారాన్ని పట్టించిన చేప ముక్కలను వేసుకోండి. మనం ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలన్నిటినీ వేసుకుని గరిటతో కలపకుండా ఒకసారి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకోండి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారాలను సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. మూత పెట్టిన తర్వాత కర్రీ నుంచి మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఈ కర్రీకి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మనం గ్రేవీని ఎంత బాగా ఉడికించుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. చూడండి, మన కూర నుంచి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇంకా మనకు కర్రీ సిద్ధమైనట్టే. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చెట్టినాడు చేపల పులుసు రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే కాకుండా ఒక గంట ఆగిన తర్వాత తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసుని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.